Good morning, sir.
Harish, Harish.
జిల్లా జేవై బాబు అనేది ఒక 50 లక్షలు ఇచ్చాడు. సిఎస్ఆర్ సొంతూరు ఇల్లందు కొమరాలు, అక్కడ కొంత ఇచ్చి మిగతా పాలన లాపించారు. ఇక్కడ ఒక 25 లక్షలు, 30 లక్షలు ఇచ్చారు. ఎక్విప్మెంట్స్ ఇచ్చారు.
ఇటు చూడండి సార్.
సుబ్రహ్మణ్యం గారు పైకి రండి ముందు.
మీరు
సార్ సార్ సార్, మన వినోద్ గారు ఓకే.
మార్చుకోవాలి. మీరు మార్చుకోవాలి.
Knee replacement sir.
Knee replacement చేశారా?
ఒకే చేసాం.
ఓ, మరి పేపర్లో ఇవేది
ఇచ్చాం సార్.
నీ రీప్లేస్మెంట్ ఎంతకాలం ఇచ్చి?
ఇచ్చాం సార్. 3 మంత్స్ ఉంటుంది సార్.
మరి
As nominated by HDS chairman రాసుకున్నాం, సరిపోతుంది, క్లోజ్ అయిపోతుంది.
ఒకళ్ళు ఇద్దరు పెట్టి చేస్తే వాడు చూసుకుని వాడు.
నా పేరు డాక్టర్ రవిబాబు, నేను భద్రాద్రి జిల్లా డీసీహెచ్ఎస్గా పనిచేస్తున్నాను. ఈరోజు గౌరవ కొత్తగూడెం శాసనసభ్యులు శ్రీ కూనంనేని సాంబశివరావు గారు సుమారు కోటి విలువ చేసే నూతన పరికరాలను palvancha ఆసుపత్రిలో ప్రారంభించడం జరిగింది. ఇందులో కంటికి సంబంధించి ఓపీడీ, తర్వాత డెంటల్ సంబంధించిన ఓపీడీ, తర్వాత ఈఎన్టీ సంబంధించిన ఓపీడీ ప్లస్ ఆపరేషన్ థియేటర్ సామాన్లు, అదేవిధంగా డెంటల్ ఆర్థోకు సంబంధించిన సియామ్ మరియు అత్యాధునికమైన పరికరాలని కూడా ఈరోజు గౌరవ ఎమ్మెల్యే గారు palvancha ఆసుపత్రిలో ప్రారంభించారు. మొట్టమొదటిసారిగా ఈ సిహెచ్సి 50 పడకలు అయినప్పటికీ కూడా 100 పడకల రేంజ్లో సామర్థ్యంలో ఇక్కడ సర్వీసెస్ అందుతున్నాయి. అందులో భాగంగా ఈ సిహెచ్సిని పూర్తిగా ఇంకా మరింత బలపరిచేందుకు కూడా ఈ మొట్టమొదటిసారిగా ఇక్కడ స్పెషలిస్ట్ డాక్టర్స్ని కలెక్టర్ గారి ద్వారా ఎమ్మెల్యే గారు ఇక్కడ ఏర్పాటు చేసి ప్రజల కొరకు ఈ పరికరాన్ని శాంక్షన్ చేయడం జరిగింది. అదేవిధంగా ఒక 5 డయాలసిస్ మిషన్లు ఎక్స్ట్రాగా ఇచ్చారు. అవి అన్నీ కూడా పేషెంట్లకి హెల్ప్ఫుల్ అవుతున్నాయి. తర్వాత టోటల్ 10 మిషన్లు ఇక్కడ పనిచేస్తున్నాయి. అదేవిధంగా జనరేటర్, కొత్త జనరేటర్ ఇచ్చారు. సో ఎండాకాలంలో అయినా వర్షాకాలంలో అయినా సరే ఎప్పుడైనా పవర్ కట్స్ ఉన్నప్పుడు కూడా ఎటువంటి ఆపరేషన్లకు విఘాతం కల్పించి
ఈరోజు ఈఎన్టీ, ఆప్థమాలజీ, అలాగే ఆర్థో, అదేవిధంగా డెంటల్కి సంబంధించినటువంటి ఎక్స్రే, అలాగే నూతన ఎక్స్రే, మొత్తం బాడీ ఎక్స్రే, అలాగే మన జనరేటర్, కొత్త జనరేటర్, ఆపరేషన్ థియేటర్లో
CM CM machine.
సియా మిషన్, ఇవన్నీ కూడా ఇవాళ మనం ప్రారంభించుకోవడం జరిగింది. దీని ద్వారా మరింత మెరుగైన వైద్య సౌకర్యాలని పేషెంట్స్ కల్పించడానికి అవకాశం ఉంటుంది. దానికంటే ముందే మనం ఇక్కడ 10 డయాలసిస్ యూనిట్స్ని మనం శాంక్షన్ చేయించుకున్నాం. ఫస్ట్ 5 ఇక్కడ చేయించాను, తర్వాత ఇంకో 5 కూడా చేయించుకోవడం జరిగింది. ఇప్పుడు 100 బెడెడ్ హాస్పిటల్ కింద దీన్ని కన్వర్ట్ చేయడానికి కూడా ప్రయత్నాలు జరుగుతున్నాయి. అలాగే lift, second apartment floor, second floor with lift, అది కూడా పరిశీలన చేస్తున్నారు, ప్రతిపాదనలు వచ్చినాయి. వీటి తోడు ఇంకా ఇతర సౌకర్యాలు ఏమన్నా కూడా అవన్నీ కూడా దాదాపు ఆల్మోస్ట్ ఇది 50 బెడెడ్ హాస్పిటల్ అయినప్పటికీ కూడా మోర్ దాన్ 100 బెడెడ్ హాస్పిటల్గా ఇది పనిచేస్తుంది. అంటే 100 కంటే ఎక్కువ పేషెంట్స్కి ఇది ఉపయోగపడతా ఉంది. ఇందులో ఈ కృషిలో మన డిసిహెచ్ఎస్ రవి గారు, అలాగే సూపరింటెండెంట్ రాంప్రసాద్ గారు, సీనియర్ డాక్టర్ గారు మన దొర గారు, ఇంకా ఇతర వాళ్ళ స్టాఫ్ మెంబర్స్ అందరూ కృషి ఉంది. వాళ్ళందరినీ నేను మనస్ఫూర్తిగా అభినందన తెలియజేస్తూ, ఇంకొద్ది రోజుల్లో ఇంకొక మంచి వార్త ఏంటంటే నీ రీప్లేస్మెంట్ కూడా సక్సెస్ఫుల్గా చేశారు. నీ రీప్లేస్మెంట్ నేను వినలేదు ఇంతవరకు ఇది చేసినట్టు, నాకు కూడా చెప్పలేదు. 3 months back ఆ విధంగా చేశారని. అందుకని ఇంకా మంచి పనులు చాలా చేయాల్సిన అవసరం ఉంది. శానిటరీ కానీ ఇటువంటి అన్ని జాగ్రత్తలు చూసుకోవాలి. తర్వాత నీట్నెస్ ఉండాలి. పేషెంట్స్కి ఏ నిమిషం వచ్చినా కూడా అందుబాటులో ఉండాలి. ఏ పేషెంట్ కూడా ఇక్కడ సౌలభ్యం లేదు, అవకాశాలు లేవని వెనక్కి పంపించడానికి పంపించొద్దు. ముందు అడ్మిట్ చేసుకుని వాళ్ళకి ప్రిలిమినరీ ప్రాథమిక చికిత్సను అందించి, అప్పుడు మీ వల్ల కానప్పుడు తర్వాత ఎలా ఉంటుందో ముందు వాళ్ళకి మనోనిబ్బరం కల్పించి ఆ విధంగా చేయాలి. అంబులెన్స్ ఉందా?
లేదు సార్,
అంబులెన్స్ కూడా ఒకటి ప్రయత్నం చేద్దాం. ఆ విధంగా ఒక మన ప్రైవేట్ రంగంలోని హాస్పిటల్స్ కంటే ధీటుగా ఈ హాస్పిటల్ పనిచేసి విజయవంతం కావాలని కోరుతూ మరొకసారి రవి, అలాగే ఇతర డాక్టర్స్ వాళ్ళందరికీ, అలాగే మన మెడికల్ సిబ్బంది, సిస్టర్స్, ఇంకా వాళ్ళకు సంబంధించినటువంటి వివిధ డిజిగ్నేషన్స్తో ఉన్నటువంటి మొత్తం మెడికల్ సిబ్బంది అందరూ కూడా నేను అభినందన తెలియజేస్తూ మీ అందరూ విజయవంతం అవ్వాలని కోరుకుంటూ అందరికీ నమస్కారం.
దౌర్జన్యం చూడండి. కమిటీని అడిగితే, కేశాపురం గ్రామం ఉందని అడిగితే ఇది న్యాయం. కేశాపురం గ్రామానికి జరిగిన న్యాయం. న్యాయం చూడండి, న్యాయం చూడండి, అందరూ చూడాలా.
ప్రమాణం చేసి చెప్పినది ఏమనగా, పై దేవస్థానము యొక్క సంక్షేమము కొరకు మరియు అభివృద్ధి కొరకు నా పదవి బాధ్యతలను, విధులను నా శక్తి కొలది నిర్భయంగా, నిష్పక్షపాతంగా, భక్తి శ్రద్ధలతో నిర్వహించగలను. ధర్మకర్తగా తెలంగాణ హిందూ ధర్మ మత సంస్థల దేవాలయ చట్టము 30/1987 మరియు 33/2007 క్రింద జారీ చేయు నియమాలను, ఉత్తర్వులను గౌరవించెదను. ధర్మకర్త రహస్య శోభనము. శ్రీ శ్రీ కనకదుర్గ దేవస్థానము, పెద్దమ్మగుడి, ఏపీ జగన్నాథపురం గ్రామం, palvancha మండలం, భద్రాద్రి కొత్తగూడెం జిల్లా నందు ధర్మకర్తగా నా విధులను నిర్వర్తింపవలసి వచ్చినప్పుడు తప్ప నాకు విదితమైన లేక నాకై పర్యవేక్షింపబడిన ఏ విధమైన సత్సంబంధమైన దేవాలయ పరిపాలన రహస్యములు ప్రత్యక్షముగా కానీ పరోక్షంగా కానీ ఇతరులకు వెల్లడించనని ఇందు మూలంగా దేవుని సాక్షిగా ప్రమాణము చేయుచున్నాను. యొక్క సంక్షేమము కొరకు మరియు అభివృద్ధి కొరకు నా పదవి బాధ్యతలను విధులను నా శక్తి కొలది నిర్భయంగా నిష్పక్షపాతంగా భక్తి శ్రద్ధలతో నిర్వహించగలను. ధర్మకర్తగా తెలంగాణ హిందూ ధర్మ మత సంస్థల దేవాలయ చట్టము 30/1987 మరియు 33/2007 క్రింద జారీ చేయు నియమములను ఉత్తర్వులను గౌరవించెదను. ధర్మకర్త రహస్య శోభనము. శ్రీ మీ పేరు శ్రీ కనకదుర్గ దేవస్థానము, పెద్దమ్మ గుడి, ఏపీ జగన్నాథపురం గ్రామం, palvancha మండలం, భద్రాద్రి కొత్తగూడెం జిల్లా నాకు ధర్మకర్తగా నా విధులను నిర్వర్తింపవలసి వచ్చినప్పుడు తప్ప నాకు విదితమైన లేక నాకై పర్యవేక్షింపబడిన ఏ విధమైన అసంబంధమైన.
జగన్నాథపురం గ్రామం, కేశవ జగన్నాథపురం గ్రామం పెద్దమ్మ తల్లి ఆలయ కమిటీ చైర్మన్గా నన్ను ఎంపిక చేసిన తెలంగాణ ప్రభుత్వానికి కృతజ్ఞత తెలియజేసుకుంటూ, నేను చైర్మన్గా వచ్చి ఇక్కడ అమ్మవారి గుడి దగ్గర సేవ చేసుకోవడానికి వచ్చాను తప్ప దొంగతనం చేయడానికి కాకుండా వచ్చిన భక్తులతో భక్తుల్లాగా కలిసి వాళ్ళకి ఎలాంటి ఇబ్బందులు జరగకుండా పాలన సాగిస్తానని, ఆలయ కమిటీ ఆలయ అభివృద్ధి కోసం గవర్నమెంట్ ఏదైతే ఉందో తెలంగాణ గవర్నమెంట్ నుంచి వచ్చే నిధుల నుంచి కానీ అంటే డోనర్లను గురించి కానీ తీసుకొచ్చి ఆలయ అభివృద్ధి చేస్తానని, అలాగే మా మీద పెట్టినటువంటి బాధ్యతలను ఎటువంటి ఆకర్షణీయ ఘటనలు జరగకుండా ఇక్కడ మాకు ఏదైతే బాధ్యతలు ఇచ్చారో ఆ బాధ్యతలను నిర్వహిస్తానని, అమ్మవారికి సేవ చేసుకుంటానని తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చినందుకు కృతజ్ఞతలు.
కేసీఆర్ గారి నాయకత్వం. ఇలా అందరూ కూడా బాగానే ఉంటారు మా ఉద్యమకారులు.
జై తెలంగాణ. జై తెలంగాణ. జై కేసీఆర్.
కార్యకర్తల్ని, నాయకులందరినీ కూడా సమీకరించి ఈ నియోజకవర్గం శాసనసభ్యుని, ఏకైక శాసనసభ్యుని గెలిపించడం జరిగింది జిల్లాలోనే. కానీ ఆ శాసనసభ్యులు ఈ యొక్క కార్యకర్తలు కష్టాలని సుఖాలని అర్ధరాత్రి పనిచేసి గెలిపిస్తే అతను వీళ్ళందరినీ కూడా దొంగలో తొక్కి అధికారం దాహం కోసం, ఆయన అభివృద్ధి కోసం పార్టీ మారడం జరిగింది. అయినా కానీ ఈ నియోజకవర్గంలో వాజేడు, వెంకటాపురం, చర్ల, దుమ్మగూడెం, భద్రాచలం 5 మండలాల్లో ఉన్నటువంటి కార్యకర్తలు ఆ నాయకులు నమ్మి ఎక్కడ కూడా పార్టీ మారలేదక్క, నిజాయితీగా నిక్కచ్చిగా ఉన్నారు. ఈ రోజు వరకు కూడా వారందరూ కూడా హ్యాండ్స్ ఆఫ్ చెప్తున్నారు సోదరుల కార్యకర్తలందరికీ. కాబట్టి వేదిక ఉన్నటువంటి నాయకత్వాన్ని ఒకటే కోరుతున్నాం మీ ఆధ్వర్యంలో, భవిష్యత్తులో ఈ పార్టీ ఇక్కడ మళ్ళీ పటిష్టంగా ఉంది, గెలుస్తుంది. ఏ ఎన్నికలు వచ్చినా, స్థానిక సంస్థలు కానివ్వండి, ఏ ఎన్నిక వచ్చినా బీఆర్ఎస్ పార్టీ 100కు 100% గెలిచి తీరుతుంది. కార్యకర్తలు కూడా ఆ రకంగా పనిచేస్తామని చెప్తా ఉన్నాం. కానీ నాయకత్వం మాత్రం ఈ నియోజకవర్గంలో ఉన్నటువంటి సమస్యల్ని ఒక్కసారి మీరు స్వీకరించాలి, కార్యకర్తల మనోవేదన వినాలని చెప్పేసి అందరి కార్యకర్త యొక్క మనోభావాన్ని కూడా మీరు అర్థం చేసుకోవాలని ప్రార్థిస్తూ సెలవు తీసుకుంటారని చెప్తుంది.
చాలా కష్టపడి భద్రాచలంలో మూడోసారి కూడా ఒకే ఒక్క సీటు గెలిస్తే కార్యకర్తల కష్టం తెలవని వాడు మరి పార్టీ మారిపోయాడు, మళ్ళీ దగ్గరికి వచ్చింది, మళ్ళీ ఏం ఇబ్బంది పడాల్సినటువంటి అవసరం లేదు, కాంగ్రెస్ బొంద పెట్టేటువంటి రోజులు దగ్గరలోనే ఉన్నాయని చెప్పేసి ఈ సందర్భంగా దానికి యుద్ధానికి మనమంతా కూడా సిద్ధంగా ఉండాలని చెప్పేసి మరోసారి మీకు గుర్తు చేస్తూ, అట్లాగే మరో ఉద్యమ నాయకుడు నరేందర్ గారిని ఒక నిమిషం ప్రసంగించవలసిందిగా.